వాళ్ళు ఏం తయారు చేస్తున్నారు? ఎస్, అన్ని నకిలీ మందులు. అటాక్ చేయండి sir.
Wait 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 wait.
Duplicate మందులు ఫ్యాక్టరీ అని తెలిసాక ఇంకా వెయిటింగ్ ఎందుకు సార్?
ఆ పీటర్, వాడి మొహం నేను చూడాలి.
సార్.
అరే మన ఊరు అమ్మాయిలు, సూపర్ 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 సూపర్. నువ్వు ఇంతకు ముందే ఇక్కడికి వచ్చావు కదా? వాడితో చెప్పానే ఒకసారి పంపిన అమ్మాయిని మళ్ళీ పంపొద్దని. జార్జ్, బిల్లీకి ఫోన్ చేయి.
Yeah sir. Switch off sir.
ఆహా, నీ పేరేంటమ్మా?
షీలా.
ఆహా, చెక్ చేసేద్దామా? చెవిలో లేదు, చైన్స్ లో లేదు, చేతిలో. ఓ watch camera. ఏంటమ్మా కళ్ళద్దాలు హెయిర్ పిన్ వరకు వచ్చేసింది. వాచ్ కెమెరా ఎంత పాతదో తెలుసా? కృష్ణ గారి కాలం నాటిది. హలో హలో హలో, సందు చివర వ్యాన్లకు వచ్చిన ఐప్యాడ్లో చూస్తున్నారా?
గాయస్, వాడు ప్రాణాలతో కావాలి.
Go.
Go.
Colouring అంతా చూస్తుంటే మీడియానా? పోలీస్? పోలీస్ అంటే అయ్యో ఇప్పుడు పగలు కొట్టుకుని దూకుతారే.
ఎందుకు రా ఇండియన్ ఎంబసీని అటాక్ చేశావు?
హలో, ఇప్పుడు ఎందుకు పగలు కొట్టుకుని దూకారు? బెల్ వర్క్ చేయలేదా? లేదా నేను తలుపు తీనన్నానా? మీరు చేసింది ఎంత పెద్ద అఫెన్స్ మీకు తెలుసా?
ఏయ్, డూప్లికేట్ మందులు తయారు చేస్తే అఫెన్స్ గురించి మాట్లాడుతున్నావా? ఇప్పుడు నేను అరెస్ట్ చేయగలను.
వారెంట్ ఉందా? పైగా మా వాళ్ళని షూట్ చేశారు. Penal code three two seven ప్రకారం మీ మీద కేసు ఫైల్ చేస్తే డిపార్ట్మెంట్ సస్పెండ్ చేస్తారు తెలుసా?
యా, త్రీ టూ సెవెన్ ఎప్పుడో క్యాన్సిల్ అయిపోయిందయ్యా.
ఆ సార్కి తెలీదా?
ఏంటి తెలిసేది?
త్రీ టూ సెవెన్ ని పోయిన నెల మళ్ళీ తీసుకొచ్చారు సార్.
మళ్ళీ తీసుకొచ్చారా? ఏమా నాకు అప్డేట్ చేయొచ్చుగా.
మీరే సార్ అప్డేట్ గా ఉండాలి.
నాది మలేషియా, నీది మలేషియా, ఒకరికొకరు హెల్ప్ చేసుకోవడంలో తప్పులేదుగా.
పీటర్, రెండు నిమిషాలు నీతో మాట్లాడచ్చా?
షో
ఏంటి అషూరు, వెళ్ళిపోకో.
పిలిచింది మాట్లాడడానికేగా.
మాట్లాడడానికి కాదు, మడతెట్టడానికి పిలుస్తున్నాడు ఆయన గారు. రెండు నిమిషాలని ఎక్కడికైనా సరే పిలిస్తే వెళ్ళిపోకు, అర్థమైందా? మన విషయంలో మాత్రం కాన్సన్ట్రేట్ పెట్టు, ఆలోచించుకో. ఓకే అను.
సరే ఓకే. నా మీద ఉన్న స్మగ్లింగ్ కేసు, నకిలీ మందుల కేసు, వీటిలోంచి నన్ను విడిపించేయండి. నేను అప్రూవర్గా మారుతా, మీకు ఫుల్గా కోఆపరేట్ చేస్తా.
డన్.
రెండు తగిలిస్తే ఆటోమేటిక్గా వీడే.
చటుక్కుని అడిగేకండి సార్, త్వరగా పని పూర్తి చేసుకుని మీరు ఇండియాకి వెళ్ళాలి కదా. వాడు ఒక నాగుపావులు అంటాడు, నాగస్వరం వాయించి నిజం రప్పిస్తా. దయచేసి నా ప్లే అర్థం చేసుకోండి sir. Thank you sir, that's what I'm expecting from you.
ఈ ఎంబసీ అటాక్, ఇన్హేలర్ మందు అన్నిటికీ మాస్టర్ మైండ్ లవ్.
లవ్వా? ఎవరికి ఎవరి మీద?
లవ్ అనేది వాడి పేరు.
నయ్యో కొవ్వని పెట్టుకోలేదు.
ఈ కేసింగ్ ని మాత్రమే నేను ఇక్కడ మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నా. లోపల ఫిక్స్ చేసే మందు లవ్ వాడుండే చోట తయారు చేస్తున్నాడు. ఎందుకంటే రెండు ఒకే చోట ఉంటే ఎవరికైనా దొరకచ్చుగా.
దీన్ని ఆస్మా మెడిసిన్లా ఎందుకు మ్యానుఫ్యాక్చర్ చేస్తున్నారు?
ఒరిజినల్ ఆస్మా మందులా ఉంటే ఇతర దేశాల కస్టమ్స్ లో క్లియర్ అవుతుంది. ఎయిర్పోర్ట్, రైల్వే స్టేషన్ అని పబ్లిక్ ఎక్కువగా వచ్చే చోట ఎక్కడికైనా తీసుకెళ్లొచ్చు. చూసే వాళ్ళు ఆస్మా మందు అనుకుంటారు, కానీ లోపల ఉన్నది ఎవ్వరికీ తెలీదు.
అంతలా మెడిసిన్లో ఏముంది?
ఈ వీడియో చూడండి. ఒక చిన్న కుర్రాడు భయపెట్టడానికి వెనకాల టపాసు వెలిగించాడు. ఆ పెద్ద ఆయనకి డెబ్బై ఐదు ఏళ్లుంటాయి. ఆయన ఊరికే కూర్చున్నప్పుడు రెండు అడుగులు ఎగరమంటే ఎగరగలడా? కానీ టపాసు పేలినప్పుడు ఎగరాడే. ఎలా చెప్పండి? ఒక మనిషికి సడన్ గా ఆపద వస్తే వాడి కణజాలు, మెదడు పది రెట్లు ఎక్కువ శక్తితో పనిచేస్తాయి. అందుకు కారణం ఆపదలో మన బాడీ ఉత్పత్తి చేసే హార్మోన్స్, ఆడ్రినలిన్. మీరు న్యూస్ లో కూడా చూసే ఉంటారు, బిడ్డ కారు కింద ఇరుక్కుపోతే వాళ్ళమ్మ కార్నే ఎత్తేసిందని. ఏ ఎంతమందిని కుక్కలు తరువుంటాయి. మామా ఒక కుక్క తరిమింద్రా, పరిగెత్తాను మామా, ఏడడుగుల కూడా ఎలా దాటానో తెలియదంటాడు. దీనంతటి కారణం భయమే.
ఏంటయ్యా ఓవర్ బిల్డప్ ఇస్తున్నావు? భయంలో బలం ఎలా వస్తుంది?
ఇదేంటో తెలుసా?
ఏంటి?
యాసిడ్.
ఓ
దీన్ని మొహం మీద పోసాననుకోండి. హలో, పోసింది నీళ్లు లేవండి, నీళ్లే.
నీళ్ళ?
దీన్నెవరు నొక్కారు?
నేనే.
దీన్ని నొక్కండి, ట్రై చేయండి.
కుదరట్లేదే.
యాసిడ్ పోసినప్పుడు కుదిరింది, ఇప్పుడు కుదరట్లేదా? ఇప్పుడు అర్థమైందా?
కెమిస్ట్రీ ప్రొఫెసర్ టైప్ లో పాటలు చెప్తున్నావు, ఇప్పుడు అర్థమైంది.
ఇప్పుడు నేను చెప్పిన అడ్రినలిన్నే ఆ మందు ఉత్పత్తి చేస్తోంది. మీరు చూసినట్టు కొన్ని క్షణాలకి కాదు, ఐదు నిమిషాలకి. మందు తీసుకున్న వెంటనే భయం ఏర్పడినట్టు మెదడులో ఒక మాయ క్రియేట్ అవుతుంది. ఐస్ డైలేట్ అవుతాయి, బాడీ స్టిఫ్ అవుతుంది, ఒక్కో కణజాలం స్ట్రాంగ్ గా మారుతుంది, మెదడు పది రెట్లు శక్తివంతంగా పనిచేస్తుంది. వేగం, వివేకం, బలం. మందు తీసుకున్నవాడు ఐదు నిమిషాలకి సూపర్ హీరోకి సమం. Chemical name Pervitin, also known as speed version two.
Speed speed అని చెప్పారా?
బాగా చదువుకున్న అమ్మాయిలా ఉన్నావు, గుర్తొచ్చిందా?
ఈ మందు లోకానికి కొత్తేమి కాదు. చాలా ఏళ్లకు ముందు ఒకడు తయారు చేశాడు,
ఏమండోయ్, ఈ కాలానికి ఇది బాగా కొత్తగా ఉంది. ఇంతకు ముందు ఎవరండి?
హిట్లర్. సెకండ్ వరల్డ్ వార్లో హిట్లర్ తన సోల్జర్స్ అందరినీ ఈ స్పీడ్ మందుని తీసుకోమన్నాడు. కసితో వాళ్ళు తిండి లేకుండా నిద్ర లేకుండా పోరాడగలిగారు. మిగతా దేశాల మిలిటరీ వాళ్ళు భయపడిపోయారు. హిట్లర్ సైన్యం మాత్రం ఎలా పోరాడగలుగుతోందని ఆశ్చర్యపోయారు. చేతులకి కాళ్లకి బుల్లెట్లు తగిలినా కూడా నొప్పి తెలీదు. బట్ ఆయనకి ఎదురైన ఒక సమస్య ఈ మందు వల్ల వచ్చే సైడ్ ఎఫెక్ట్. తన సోల్జర్స్కి కసి ఎక్కువై వాళ్ల సొంత కెప్టెన్ నాయకుల్నే చంపడం మొదలెట్టారు. తన రాజ్యం పడిపోసాగింది. అందుకని హిట్లర్ ఆ మందుని రద్దు చేశాడు. ఆ తర్వాత ఆ మందు మళ్ళీ ఈ రోజు వచ్చింది.
బట్ కొన్ని సెకండ్లు బాడీలో ఉత్పత్తి అవ్వాల్సిన ఈ అడ్రినలిన్ ఐదు నిమిషాలైతే బాడీ ఎఫెక్ట్ అవ్వదు.
Good question. అందుకే ఈ కేసింగ్ లో ఒక టైమర్ సెట్ చేశాను. ఐదు నిమిషాల తర్వాత ఒంట్లో ఉన్న టిష్యూస్ అన్ని వీక్ అవుతాయి. అందులోంచి రిలీవ్ అవడానికి వన్ ఆర్ టూ అవర్స్ పట్టొచ్చు.
ఈ మందు యూజ్ చేస్తే ఐదు నిమిషాల్లో వీక్ అయిపోతాం, ఓకే. బట్ ఆ మందుని మళ్ళీ యూజ్ చేస్తే?
Bad question. Already ఈ మందు వల్ల శరీరం సాచురేషన్ పాయింట్ ని రీచ్ అయి ఉంటుంది. సో వెంటనే తీసుకుంటే హార్ట్ పంపింగ్ ఎక్కువై మాసివ్ హార్ట్ అటాక్.
ఈ మందుతో వాడి ఎగ్జాక్ట్ ప్లాన్ ఏంటి?
ఇండియన్ ఎంబసీ అటాక్ ఈ మెడిసిన్ బిజినెస్ కోసం చేసిన ఒక డెమో. దాన్ని న్యూస్ లో చూసి లోకంలో ఉన్న అన్ని టెర్రరిస్ట్ గ్రూప్స్ నుంచి ఎన్నో ఆఫర్స్. ఈ స్పీడ్ ఉంటే లోకంలో ఏ ప్లేస్ నైనా ఈజీగా అటాక్ చేయొచ్చు. ఈ డీల్ ని ఫైనలైజ్ చేసింది ఈ రోజు రాత్రి వాళ్ళకి పదివేల ఇన్హేలర్స్ వెళ్తున్నాయి. Big business.
నువ్వు ఈ లవ్కి పంపాల్సిన కేసింగ్లన్నీ ఎక్కడున్నాయి?
ఐదు వేలు ఆల్రెడీ పంపించేశాం. మిగతా ఐదు వేలు ప్యాక్ చేసి బండిలో ఉన్నాయి. ఒంటి గంటకి వాళ్ళ వాళ్ళే వచ్చి తీసుకెళ్తారు.
ఒంటి గంట కంటే సార్ ఇంకా ఫిఫ్టీన్ మినిట్స్ ఉంది.
బాడీస్ క్లియర్ చేయండి. క్విక్. అందరూ ఎప్పుడు ఉంటున్నట్టే నార్మల్ గా ఉండండి. ఓకే, హరి బండి ఎక్కడుంది? Okay okay, get back to work.
తను వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్ళాలి. బ్లీడింగ్ చాలా హెవీగా ఉంది.
వాళ్ళే వచ్చేసారు.
Okay everybody, ఆ బాడీస్ క్లియర్ చేయండి
Just breathe, breathe.
అమ్మా
తన్ని హాస్పిటల్ తీసుకెళ్ళాలి అఖిల్.
త్వరగా త్వరగా. You get that. పో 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 పో.
We don't have time for this.
ఏయ్, అక్కడ క్లీన్ చేయి. అక్కడ కాదయ్యా, అక్కడ.
Akhil, we don't have time for this. Bleeding బాగా ఎక్కువగా ఉంది.
Shut up! Muthaiah, తను నా కౌంటర్ వెనక్కి తీసుకెళ్ళండి. వాళ్ళు ఇక్కడికొచ్చి తిరిగి వెళ్లేంత వరకు ఎవ్వరూ నోరు తెరవకూడదు. అర్థమైందా?
పట్టు పట్టు
రండి.
అద్దాలన్నీ పగులున్నాయి.
అది రెండు మూడు కోతులు దూకేశాయి.
కీసివు.
ముత్తయ్య, ఇద్దరు నా అమ్మాయిని హాస్పిటల్కి తీసుకెళ్ళమని చెప్పండి. ఏంటి చూస్తున్నారు?
సార్, ఆ పిల్ల చచ్చిపోయింది సార్.
ఓకే,
నీకు ఆ అమ్మాయి చనిపోయినందుకు ఏ బాధ లేదు కదా?
బాధగానే ఉంది, కానీ నువ్వు నన్ను ప్రశ్నించినంత మాత్రాన నేను చేసిన తప్పైపోదు. వాళ్ళని ఫాలో అవ్వాలి.
ఒక ప్రాణం కన్నా వాళ్ళని ఫాలో అవడమే ఇంకా ముఖ్యమైంది.
ఇక్కడ మనందరం డ్యూటీనేగా చేస్తున్నాం. ఇక్కడి నుంచి ఆ కెమికల్ వెపన్ ఎక్స్పోర్ట్ అయిందంటే లక్షల్లో చస్తారు, పర్వాలేదా? అది మాత్రమే కాదు, గుండె కింద బుల్లెట్ తగిలింది. మాక్సిమం ఐదు నిమిషాలు అంతే.
ఓ, నువ్వు ఈ అమ్మాయి వాళ్ళ అమ్మ నాన్న ప్లేస్లో ఉండి ఆలోచించు. ఇలా ఐదు నిమిషాలను క్యాల్కులేట్ చేస్తావా? ఇలా కళ్ళ ముందు చావడానికి అనుమతిస్తావా?
నా కళ్ళ ముందే చంపేశారు నా పెళ్ళాన్ని. నా పెళ్ళాం చచ్చిపోయింది కదా అని నేను ఏడుస్తూ కూర్చోలేదు. మరుసటి రోజు డ్యూటీకి వెళ్ళాను. ఆ అమ్మాయి గురించి ఆలోచించుంటే తను చనిపోయింది, వీళ్ళు ఎస్కేప్ అయిపోయి ఉండేవాళ్ళు. హే లుక్, ఇంటెలిజెన్స్ ఉద్యోగం అంటే టకా టకామని నిర్ణయం తీసుకునే మనోబలం కావాలి. ఏ నాటికైనా నీకు ఆ మనోబలం వస్తే వచ్చి జాయిన్ అవ్వు. I'm sorry, లోపల I can of lost it.
You know, ఆ నాలుగు సంవత్సరాలకి ముందు ఏం జరిగిందని ఇంతవరకు నువ్వు ఎవరికి చెప్పలేదు. ఏ ఫైల్స్లోనూ ఎగ్జాక్ట్ డీటెయిల్స్ లేవు. ఆ రోజు ఏం జరిగింది? నీ వైఫ్ మీరా ఎలా చనిపోయింది?
అలా తనతో బిజినెస్ చేసేవాళ్ళని తప్ప ఇంకెవరిని మీట్ అవ్వడు. నేను మీరా ఇజ్రాయలీ మాఫియాల రికార్డ్స్ క్రియేట్ చేసి అండర్ కవర్గా వాడిని మీట్ అవ్వడానికి వెళ్ళాం.